మీ జనరేషను, నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు.
ఆ!
ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నా. అదే అదేలే. అదేలే. ఆ!
నువ్వు టెన్త్లో నిలిపేశావు కొడుకుని.
ఆ! అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా, నేను సీఎం అయిపోతానంటుంది.
ఆ! ఏమైపోతాం.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటుంది, డాక్టర్ అవుతుంటుంది.
డాక్టర్ అవుతానండి. ఆ!
అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా, వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా.
అదేలెండి. ఆ! అదే అదేలెండి.
అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా.
ఆ!
సెల్ ఫోన్ వాడతావా? ఎక్కడున్నా వాడతావా? సెల్ఫీ తీస్తావా? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
ఆ! <chuckles> చదవనర్ధలేండి. ఆ! మాకు తెలవదు కానీ ఆళ్ళకి తెలుసయి. <chuckles>
ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు.
ఆ!
నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరుచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
ఆ! అదేలే. ఆ! ఆ!
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదేలే. అదే సార్.
ఆలోచిస్తున్నా.
హ్మ్.
ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా.
నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
ఆ! <chuckles> ఆ! మా పుట్టినిల్లండి. ఆ మాట కరెక్ట్. ఆ!
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదండి.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా.
ఆ!
అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
ఆ! ఆ! అదేలే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను.
ఆ! హ్మ్.
ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
ఆ! అందరం నలుగురం ఉంటాం. ఆ!
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి. కామ్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు రుణాలు అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా మొగ అంత మొక్కజొన్న పొడులాగా బేళ్ళు బేళ్ళు వస్తాయి చూడండి అవి.
ఏం ఏం కావాలంటావు? అది
అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అవి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా. సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్దిగా మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రె రెన్యువల్ చేయండి.
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
ఒక పంతొమ్మిది ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా పాపులేషన్ ఉన్నారు సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక్క యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
ఆ, ఆ, కట్ట కట్టర్లు ఈ
పాల
పాలు పిండడానికి, పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఐదారు మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.
ఆ, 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 ఆ,
ఈ ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం.
ఆ, ఆ.
ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె ఆమె తీయాలి వెళ్ళి.
ఆ పదిండ్లకు మెషిన్తో
అదే అదేలేండి. ఆ, ఆ,
మెషిన్ తోటి
మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
ఆ. వచ్చేస్తాయి.
అట్లా పదిండ్లకు చేసేస్తారు.
ఆ,
దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
ఆ, ఆ. అదేలేండి. ఆ, సరే.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను.
ఆ, ఆ,
అదే మాదిరిగా ఊర్లో గడ్డేయమన్నాను.
ఆ,
గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
ఉమ్, ఆ, చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ, ఆ మిషన్తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం,
ఆహా. ఇక ఆ- ఆ మామూలుగా సార్ రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు. మీ ఊర్లో ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకో, ఐదు ఎకరాలు వేపిస్తా నేను, దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదే ఆ, అదేలేండి. ఆ, ఆ.
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇ- ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇసుకో ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
ఆ, అదే అదే. ఆ, ఆ, ఆ. మిల్కింగ్ చేస్తారు. ఆ,
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది, పెరుగుద్ది. సరే ఆ,
ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి పెడుతున్నాం అనుకో, రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది ఇంకా.
ఆ, అదేలేండి. రెండు రూపాయలు తగ్గుద్ది. ఆ, ఆదాయం కింద.
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది. అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, పేదవాళ్ళకి ఆలోచిస్తున్నాం అట్లా.
ఆ, అదేలేండి. ఆ, ఆ, అదేలేండి.
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను.
ఆ,
ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి.
ఎస్
ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం, అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం.
ఉమ్,
ఒక మోడల్కి ఏం చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి.
ఆ, ఆ,
అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు.
ఉమ్, ఆ,
ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు.
ఆ, అదేలేండి. సరే.
చేద్దాం, సరేనా?
ఆ, ఆ. కాదు కాదు మాకు కొద్దిగా నువ్వు
ఓకే, ఇటు రండి అందరూ, మీరు అందరూ రండి, ఫోటో తీసుకో, అందరూ రండి.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir. ఇల్లు లేక మేము చాలా బాధపడ్డాము. జీవితాంతం రుణపడి ఉంటాం.
అది thank you అమ్మా, కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీకు, ఎంతగానో ఓపికగా మాట్లాడాను.
బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు.
ఆ.
ఓకే ఓకే అమ్మా,
సార్, మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you.
ఆ.
ఈ పక్క ఇల్లు మీదేనా?
ఆ, మాదండి. ఆ, అదే
ఆ ఇల్లు ఓకేనా, బాగానే ఉందా? కట్టుకోవాలనా?
రెండు ఒకటేనండి.
ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి, అది కూడా ఇచ్చేసేయమంటాను, అది కూడా కట్టేసుకోండి.
ఆ. ఆ, చెప్పండి, అది కూడా చెప్పండి.
ఓకే అమ్మా, మీరు చదువుకోవచ్చు కదా, ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లోనే ఫ్రీగానే ఉంటారు కదా.
సరే.
చదువుకుంటే పది రూపాయలు సంపాదిస్తారు కదా, లేకుంటే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం, పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా.
సరే సార్.
మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ, ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ
సరే సార్.
వర్క్.
ఇప్పుడు వరకు ఈ పిల్లలతో సరిపోయిందండి మాకు, ఇంట్లో
పిల్లలు సార్.
ఇంకా చదువు అదే ఇప్పుడు చదువుకున్నారు, ఇంకా రాను రాను అంతా వంట గ్యాస్ ఇచ్చేసారు కదమ్మా, మీకు అన్నీ వంట గ్యాస్ ఉంది,
పని, పిల్లలు.
ఉంది సార్.
పనులు కూడా తగ్గిపోతాయి కదా. మాట్లాడదాం, చేయండి.
సార్ మాకు కొద్దిగా బీసీలకి ఇక్కడ యాదవులకి గొర్రెలు గొడ్లు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
పెద్ద లోన్లు వాటికి ఏమన్నా సదుపాయం ఎక్కువగా ఉంటే
లోన్స్ అన్నీ ఇప్పిస్తాను,
సబ్సిడీ.
ఆ, ఆ, ఇక అది
లోన్స్ ఇప్పిస్తాను. ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా.
ఆ, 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 ఆ,
ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయాన్ని ఎటు పెంచాలో పెంచుతాం.
ఆ, ఆ, సరే ఓకే సార్.
వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లుంటుందని చూస్తున్నా.
ఆ, ఉమ్, అదే సరే ఓకే సార్. ఆ, ఓకే.
ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బర్రెలు ఇక్కడ ఉన్నాయి, బర్రెలు కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక పది మంది కలిసి అక్కడే పెట్టుకుంటే ఉంటుంది.
ఆ, ఆ, అదేలేండి. ఆ, ఒక ఇదిలా మార్కెట్ లాగా.
మార్కెట్ లాగా పెట్టేసి అక్కడే అన్నీ ఉంటాయి, మీరు అటు పోయి చూసుకొని వస్తూ ఉంటారు.
ఆ, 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 అదేలేండి. ఆ, సరే.
చూద్దాం ఎట్ చేయాలి. మీకు నమ్మకాలు ఉన్నాయి కదా, ఇంటి దగ్గరనే ఉండాలా, మీరు చూస్తూ ఉండాలి దాన్ని, అవి కూడా ఉన్నాయి.
నమ్మ- ఆ, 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 మాకు హ్యాపీ అది కూడా ఉందండి సెంటిమెంట్.
మీకు అలా సెంటిమెంట్ ఇష్టపడరు,
ఏరే కట్టేయడానికి కొద్దిగా ఇష్టపడం, మనిషి ఉంటేనే వాటిని ఇష్టపడం, అందుకని దగ్గర కట్టేసుకుంటాం.
కానీ పశువులకు అటాచ్మెంట్.
ఆ,
ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి, కానీ మన ఇంటి దగ్గర ఉందనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా.
ఆ, అదేలేండి. ఆ, అన్నీ తెలుసు గప్పు నేను
ఇంట్లో వేరే చోట కట్టేసుకోవడానికి కుదరదు, అందుకే ఇంట్లోనే పిల్లలు
ఆ ఇంటి దగ్గర మొత్తం
ఇంట్లోనే కట్టేది.
మేము.
అట్ట కదమ్మా, నేనేమంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్లిలో, బయట కొంటాం, అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం, పశువులు అక్కడే ఉండి అక్కడే పోయి చూసుకుంటారు మీరు,
అక్కడికి వెళ్ళలేంగా.
ఆ,
పక్కనే కదా, ఊరే కదా.
ఆ, వెళ్ళలేం, దగ్గర ఉండాల్సింది.
ఎందుకు నీకు ఆలోచన,
ఆ,
అంటే ఆ, ఆయన
ఆ పిల్లల ఆలోచన, వీళ్ళకి ఆలోచన అంటే ఏంటి ఇంటి పక్కనే ఇవన్నీ
అదేలే
సపరేట్గా ఉంటే బాగుంటుందని మా
అని.
అదే అదేలేండి.
ఆలోచన.
అంతేగా, అవును.
సపరేట్గా ఉంటే బాగుంటుంది పిల్లలకి మాకు.
మీ ఆలోచన కదమ్మా,
అవును.
మా
చూసావా?
అదేలేండి.
నీ ఆలోచన అది, వాళ్ళ ఆలోచన ఇది.
అదేలేండి.
వీళ్ళ ఆలోచన అయితే ఏంటి ఛీ ఇవన్నీ పెట్టావు నువ్వు తాత అంటారు వీళ్ళు ఈ పిల్లలు.
అంటారండి.
అంటారు, ఇప్పటికే
అదేలేండి.
అంటారండి.
అంటారు.
రేపు నిన్నేమంటారంటే నీకు తేద కాదు, ఇదేనా ఈ పని,
అదేలేండి. అంటారండి.
మేము పరిశుభ్రంగా ఉండాలి కదా. చూసావు కదా, ఎంఐ డాక్టర్ కావాలంటుంది, హాస్టల్లో చంపేయడానికి లే కదా.
అదేలేండి.
వర్కౌట్ చేద్దాం, చెప్తాను.
సరే
ఓకే.
వెళ్ళకూడదా? అదేండి
వెళ్ళిపోయారు అటు వెళ్ళపని.
ఏంటా
వెళ్ళకూడదు, ఎందుకని వెళ్ళకూడదా?
ఇవి నీవే లేకుంటే మీ అన్నవా?
మన మావేనండి.
మీవి అన్నవే? ఇద్దరు కలిపే చేస్తారా?
అందరం కలిసేనండి, కలిపేనండి.
ఎన్నున్నాయి?
ఐదు పాతిక ఉంటాయండి, ఇరవై ఐదు
పాతికుంటాయి. ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు వస్తుందండి. వీటిలో పిల్లలు పోతా ఉంటారు.
ఎన్ని నెలలు దీనికి?
ఈ వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు. చాలా బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఏ ఏ వెరైటీ ఇవన్నీ?
మామూలు మామూలు
మామూలు
మామూలేనా?
మామూలు
మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి. అంతా మోడర్న్గా కట్టేస్తున్నారు. ఒకప్పుడు ఊర్లో ఈ నెట్లు ఇవన్నీ ఉండేట్టు కాదు, ఇప్పుడు నెట్లు అన్నీ వచ్చేసాయి.
వచ్చేసింది, మెసులు వచ్చేసింది.
అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా.
ఉండొచ్చండి, కాదు మేత సదుపాయంగా అందదని.
మేత నువ్వు బయట చేసే పోతున్నావు, ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది, నీలో కూడా ఒక మార్పు వస్తుంది,
అదేలేండి. అదేలేండి.
వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా. డబ్బులు రావాలి, పిల్లల ఆరోగ్యం ఉండాలి, భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి.
ఆరోగ్యం. అదేలేండి.
చూస్తున్నా, నేను మాట్లాడుతున్నా, మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసాయి. పొలాలు తిప్పే పని లేదు, దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట ఒక మూడు ఎకరాలు కొనిస్తాం అనుకో, అక్కడనే మరి షెడ్ కడతారు.
అదే
నీ షెడ్ ఇదే మరి ఉంటుంది, అక్కడే కడతారు, పైన కూడా రూఫింగ్ వేసేస్తాం.
అదేలేండి. సరే,
అది బెటరా ఇది బెటరా?
అదే బెటర్ అండి.
అదే పెట్టండి.
అదే బెటర్.
అదే బెటర్ కదా. ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట, ఇప్పుడు నువ్వు ఎట్నో ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా, మేక
అదేలేండి.
చాలా దూరం పోవాలండి.
అదే.
చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా.
చాలా దూరం
ఇక్కడ
ఇరవై రోజుల దాకా ఇంటికి రారు.
ఇక్కడ అది వచ్చిందనుకోండి, ఇది ఇది అమ్మచ్చు మీరు అక్కడే సెపరేట్గా ఉంటే అమ్మచ్చు.
అదేలేండి. అందులో ఇంకోటండి, మామూలుగా అక్కడ కర్బటి కూర్చో రేత్రి రేత్రి వరకు కాయాల్సిందే,
కూర్చోవాలి, రాత్రి పూట కాపలా ఉండాలి, ఎవరో ఎండ ఉంటుంది, అత్తే ఊరు ఊరు తిరగాలి కదమ్మా,
ఎండ ఎండ ఉండదు, ఎండలోనే ఉండాలి, చెట్లు కూడా ఉండవు.
తిరగాలి.
తిరగాలండి.
పొలాలు పొలాలు చెరువులు తిరగాలి, అన్నం అయింది, చాలా సమస్యలు ఉన్నాయి.
అక్కడే వండుకోవాలి, తినాలి. అవునండి.
సమస్యలు బాగా
సంచారం ఒకప్పుడు ఉండేది, ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని.
ఇప్పుడు కూడా అదేనండి, ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉన్నారు.
అదే
మీరు మార్చాలమ్మా, మీరు కూడా మీరు ఆడవాళ్ళని మార్చాలని.
నా నాన్నగారు మా నాన్నగారు టైం కానించి ఆయన పార్టీ ఇటు మీద బతుకుతాడు.
ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే.
ఆ,
నేను
ఎప్పుడు అదే
మా
మీలో
ఎప్పటి నుంచో
నా మా నాన్న కానించి అంత అవునండి.
మార్పు తేవాలని నేను అప్పటి నుంచి ఉన్నారు మీరంతా.
సాయం
ఇలా చేస్తారు మీ కుటుంబాలు బాగుండాలి. నేను చేస్తాను. ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా. ఇక్కడ ఇల్లు కట్టేస్తారు, కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి, సరిపోతుంది.
ఓకే సార్,
శుభ్రంగా కట్టుకొని
పేరు చెప్పుకుని చక్కగా బతుకుతాను.
బతుకుతామని
బాగుండండి.
జీవితాంతం రుణపడి ఉంటాం.
జీవితాంతం రోడ్డు పడి ఉంటా.
ఓకే అమ్మా, Thank you అమ్మా, thank you.
వస్తామండి.
Hi, bye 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 రా.
సరే bye అండి.
షేక్ అండి. గుడ్. ఇప్పుడు ఇట్రా, అటు చూడు, అటు చూడురా.
అటు అటు
ఓకే అమ్మా, thank you.
వస్తాం.
మంచిదమ్మా, thank you అమ్మా, thank you, thank you.
మంచిది మంచిది.
Okay Babu, okay అమ్మా.
అక్కడికి వెళ్ళకూడదు హర్ష.